నమస్తే, MTV telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులు ఢిల్లీ నడిబొడ్డులో తిష్టవేశాయి. కొద్దిసేపటి క్రితమే ఢిల్లీలో బీజేపీ అగ్రనేతలతో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిశారు. దాదాపుగా గంట వరకు చర్చలు జరిగాయి. ఏపీలో పొత్తుల్లో టీడీపీకి ఎన్ని టికెట్లు, బీజేపీకి ఎన్ని టికెట్లు, జనసేనకి ఎన్నది చర్చలు సుదీర్ఘంగా జరిగినట్టు మనకున్న సమాచారం. అమిత్ షా గారు, జేపీ నడ్డా గారు ఈ చర్చలో పాల్గొన్నట్టు తెలుస్తుంది. మరి దాదాపుగా గంట సేపు పైబడి జరిగిన ఈ చర్చల్లో ఏకాభిప్రాయానికి వచ్చారు. పొత్తు అయితే కుదిరింది. tdp, janasena, bjp కలిసి ప్రయాణం చేయడం అయితే ఖాయమైంది. అంతవరకు క్లారిటీ ఉంది. మరి బీజేపీ ఎన్ని టికెట్లు ఆశిస్తుంది, ఏ ఏ నియోజకవర్గాలు ఆశిస్తుంది అంటే ఇంకా క్లారిటీ అధికారికంగా ప్రకటన రావాలి. మనకు అందుతున్న సమాచారం బీజేపీ జనసేన కలిసి ముప్పై అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయడానికి అవకాశం ఉందని. మరి ఇప్పటికే జనసేన పార్టీ ఇరవై నాలుగు సీట్లు కోరుకుంటుంది. మరి ఇరవై నాలుగు సీట్లు కూడా కొన్ని సీట్లు బీజేపీకి ఇచ్చే అవకాశం ఉంది. మరి ఆ విధంగా చూసి ఎనిమిది నుండి పన్నెండు స్థానాల వరకు బీజేపీ అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ పోటీ చేయడానికి అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎంపీ స్థానాలు ఆరు నుండి ఎనిమిది, అంటే ఆల్రెడీ జనసేన పార్టీకి మూడు పార్లమెంటు స్థానాలు పొత్తులకు ఒప్పందం కుదిరింది. మరి బీజేపీ కూడా మరొక ఆరు ఎంపీ స్థానాలు అడుగుతున్నారు. మరి ఈ నేపథ్యంలో మొత్తం జనసేన బీజేపీ కలిసి ఎనిమిదా తొమ్మిది పార్లమెంట్లో పోటీ చేస్తారా అనేది ఇంకా క్లారిటీగా అధికారికంగా ప్రకటన రావాలి. ఎట్టకేలకు ఢిల్లీలో నిన్న ఈరోజు పడిగాపులు పడినందుకు ఈరోజు ఉదయమే అమిత్ షా గారు, నడ్డా గారు అపాయింట్మెంట్ లభించింది. చర్చలు జరిగాయి. మరి చర్చల సారాంశాన్ని బయటికి ఎక్కడ పొక్కనేయకుండా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి బయటికి వెళ్ళిపోయారు. మరి ఢిల్లీ నుండి హైదరాబాద్కు వస్తారా లేకపోతే అమరావతికి వస్తారా అనేది తెలి గంటలో తెలిసే అవకాశం ఉంది.
మరి డి tdp janasena bjp పొత్తు ఖాయమైన క్రమంలో ఎన్ని సీట్లు, ఎవరికి ఎన్ని సీట్లు అనేది అధికార ప్రకటన వెలువడాలి. మరి అధికార ప్రకటన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్తారా? లేదు, ఇప్పుడంతా టెక్నాలజీ, సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న ఈ సిస్టంలో ఇప్పుడు ట్విట్టర్ ద్వారా కానీ, ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ రకరకాల సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల మీద, డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ల మీద ద్వారా ఎవరెవరికి ఎన్ని టికెట్లు, ఎవరెవరు ఎక్కడ పోటీ చేయబోతున్నారు అనే దాని మీదే ఒక సమాచారాన్ని ఇస్తారని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే మరి నడ్డా గారు, అమిత్ షా గారు మధ్య జరిగిన చర్చలు ఏమిటి, ఏం అడిగారు, ఏం మాట్లాడారు, ఇవన్నీ మీడియాలో, ప్రెస్ కాన్ఫరెన్స్లో మీడియా ప్రతినిధులు ఇవన్నీ అడిగే అవకాశం ఉన్న దృష్ట్యా అది దాటవేసే ధోరణిలోనే భాగంగానే ఒక ట్విట్టర్ ద్వారా ఇన్ని సీట్లకి పలానా బీజేపీ పోటీ చేస్తుంది, ఇన్ని సీట్లకి జనసేన పోటీ చేస్తుంది, ఇన్ని సీట్లకి tdp పోటీ చేయబోతుంది అని చెప్పడానికి ఆ విధంగా కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలిసింది మనకి. ఏదేమైనా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏపీలో tdp, janasena, bjp కలిసి పోటీ చేయడానికి క్లియర్. అధికార ప్రకటన అనేది తరువాయి, కానీ ఎవరెక్కడ పోటీ చేస్తున్నారు అనేది అధికారికంగా ప్రకటించాల్సింది తప్ప పొత్తు అయితే ఖరారైంది. మరి ఇవాళ లేదంటే మరి ముహూర్తం చూసుకుని ఇవాళ రేపు అమావాస్య గడియలు అంటున్నారు. మరి అమావాస్య గడియలో రాజకీయ పార్టీలు వారి రాజకీయ భవిష్యత్తు గురించి కొంచెం సెంటిమెంట్లు పాలయ్యే అవకాశం ఉండదు కాబట్టి ఈరోజు రేపు ఆగి సోమవారం ప్రకటిస్తారా, లేదంటే ఇంకా కొద్దిగా అమావాస్య రావడానికి ఇంకా సమయం ఉంది కాబట్టి మరి ట్విట్టర్ ద్వారా ఏపీలో రాజకీయ పరంగా పొత్తుల పరంగా ఉన్న అభ్యర్థులు ఉన్న ఆశావాహులు ఉన్న టెన్షన్ తొలగించడానికి మరి ఈరోజే ఆ ట్విట్టర్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇస్తారనేది చూడాలి. ఏదేమైనా ఒక టెన్షన్ అయితే తీరిపోయింది, పొత్తు కన్ఫామ్ అయిపోయింది బీజేపీకి, అభ్యర్థులు పోటీలు ఎవరుంటారనేది మాత్రం క్లారిటీ రావాలి. అది కూడా మ్యాక్సిమం ఈరోజే వస్తుందని చెప్పి అనుకుంటున్నారు. చూద్దాం మరి ఎవరెవరికి ఎక్కడెక్కడ స్థానచలనం కలుగుతుంది, ఎవరెవరు టిక్కెట్లు కోల్పోతున్నారు, ఎవరెవరు ఏ స్థానాల్ని మిస్ కాబోతున్నారు, ఎవరు ఆందోళన, ఎవరికి తలపోట్లు తలనొప్పులు కలిగిస్తాయో ఈ పొత్తులు చర్చలు చూద్దాం మరి.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.